నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిమ్మకాయలు తీసేసుకోండి. నిమ్మకాయలు తీసేసుకోండి.
మీరు కంఫర్ట్గా అయినా టైటిల్ కావాలండి.
ఓం శక్తి.
మన గురుదేవులైనటువంటి శ్రీ శ్రీ త్రినాథ్ గురూజీ గారికి పాదపద్మాలకు నమస్కరిస్తూ, అలాగే మా తల్లి జగన్మాత కరచరణాలకు నమస్కరిస్తూ, పైన కూర్చున్నటువంటి ఆయన సామాన్యమైనటువంటి వ్యక్తి కాదమ్మా. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మేము ఆయనతో ఉన్నాం. ఎందుకంటే అమ్మా, ఆయన ఎన్నో చోట్ల శ్రీదేవి భాగవత జ్ఞానయజ్ఞాలు చేసి ఆంధ్ర రాష్ట్రం అంతటా కొన్ని లక్షల మందికి జ్ఞానబోధ చేసి ఇలాంటి సత్సంగాలను నెలకొల్పి కొన్ని లక్షల మంది భగవతత్వంలో ముముక్షత్వం మహాపురుష సంశ్రయ వివేక చూడామణిలో శంకర్లు చెప్తారు. భగవంతుని యొక్క అనుగ్రహం లేకపోతే మనకు మూడు రావాటండి. ఒకటి మానవ జన్మ. ఈ మానవ జన్మ వచ్చిందంటే భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి. రెండు ముముక్షత్వం అంటే భగవంతుల్లో చేరాలనేటువంటి కాంక్ష. నాలుగు ఇలాంటి గురువుల యొక్క సాంగత్యము మనకి ఈ జన్మలో లభించాలంటే అంత సులువుగా అయ్యేటువంటిది కాదు అని మనకి ఆది శంకరాచార్య గారు చెప్తున్నారు. అందుకే రమణ మహర్షి ఒక మాట అంటారమ్మా, మానవ జీవితంలో గుళ్ళు గోపురాలు ఇవన్నీ మనం తిరుగుతాం, ఇలాంటి దీక్షలు చేస్తాం, ఎన్నో యాత్రలు చేస్తాం, కానీ ఒక మానవుడికి అలాంటి గురువు సాంగత్యము దొరకాలి అంటే ఎన్నో జన్మల సుకృతము ఉంటేనే గాని జరగదు. ఇది శాస్త్రం, ఇది శాస్త్రం అమ్మా. అలాంటి గురు సాంగత్యము కావాలంటే ఇలాంటి గురువులు కోకొల్లలుగా ఉన్నారు. కానీ మన పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఒక గురువు యొక్క సాంగత్యం మనకు దొరుకుతుంది. అందుకే రమణుల వారు ఒక అంటారు, మనిషికి సాధు సాంగత్యం ఎప్పుడు లభిస్తుందంటే ఏటమ్మా, పూర్వజన్మలో దైవ పూజ, జపాలు, తీర్థయాత్రలు, ఇలాంటి దీక్షలు, అనేక యాత్రలు. ఇంకో తల్లులంతా కూడా చూడండి, ప్రతి శనివారం కూడా వెంకన్న బాబు దగ్గర సేవ, ఇలాంటివి ఎన్నో మనం చెయ్యగా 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 చేసి తనువులు చాలిస్తే మళ్ళా జన్మలో భగవంతుడు ఇలాంటి గురువు దొరికేటువంటి అవకాశాన్ని మనకి ఇస్తారు మనకి ఇస్తారు. ఇది శాస్త్రం. ఈ రోజున sairam mandiram దగ్గర మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నామంటే ముందుగా సాయిరాం కమిటీ వారికి ధన్యవాదాలు చెప్పాలి. ఇది మనం ఇక్కడ పెట్టుకుంటామంటే మేము ఉన్నామని మనకు సహకరించినటువంటి సాయిరాం కమిటీ వారు అందరూ, ప్రకాష్ రెడ్డి గారు కానీ, కళ్యాణ్ రెడ్డి గారు కానీ, మన సత్యబాబు గారు కానీ, ఇంకా ఒక కమిటీ సభ్యులందరూ కూడా మనకి అవకాశం ఇచ్చారు. ఒకటి. రెండు, ఈ రోజున ఇలాంటి మహనీయులు ఇక్కడ పాదం పెట్టడం కూడా ఈ స్థలం చేసుకున్నటువంటి సుకృతం.
ఎందుకంటే అతి సామాన్యంగా కనిపించేటువంటి మన గురూజీ గారు పెద్ద ఉపాసనాపరులు. వారికి అనారోగ్యము చేస్తే అమ్మవారు ఇంకా నా బిడ్డ ఈ భూమి మీద ఉండాలి అని వారికి తిరిగి ఆయుష్ పోసినటువంటి మహనీయులు ఆయన. ఆయన ఆరోగ్యం బాగాలేదు యాక్చువల్గా. ఎందుకంటే అమ్మ భగవంతుడు తన కోసం ప్రచారం చెయ్యాలి అంటే ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసుకుని గురువుగా ఆ ప్రాంతంలో పుట్టిస్తాడు భగవంతుడు. అలాగ అమ్మవారు ఏది కోరి పుట్టించుకున్నటువంటి అమ్మవారు ముద్దు బిడ్డ శ్రీ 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 త్రినాథ్ గురూజీ గారు. కాబట్టి ఎందరికో జ్ఞానాన్ని ఇచ్చినటువంటి మహనీయులు ఈ రోజున ఇక్కడ కూర్చున్నారమ్మా.
అది కూర్చోమనుకో. శుభం నాన్న. మీ నాన్నగారు మేము బాగా.
వీరికి చిరు సత్కారం చేయుటకు సాయిరాం కమిటీ చింతా ప్రకాష్ రెడ్డి గారు గౌరవ సభ్యులు, కరి సత్యనారాయణ గారు, సత్యబాబు గారు ప్రెసిడెంట్ వేదిక మీదకి రావాలండి. అందరూ చప్పట్లు కొట్టండి అమ్మా. అన్ని వరుసగా వస్త్రములు గురుగారు.
ఈరోజు ఇక్కడ ఈ సత్సంగం ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి తన ఆశీర్వచనం అందించడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీ త్రినాథ్ గురూజీ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న సత్సంగ సభ్యులకు, ఇతర ఆధ్యాత్మిక చింతన కలిగిన భక్తులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇవాళ తన అనుగ్రహ భాషణంతో మీ అందరికీ సనాతన ధర్మాన్ని బోధించడం కోసం మరి ఇక్కడికి విచ్చేసిన త్రినాథ్ గురూజీ గారి పాదపద్మాలకి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ అందరినీ స్వధర్మాన్ని ఆచరించే విధంగా తీర్చిదిద్దడంలో ఈ సత్సంగ సభ్యులు ప్రధాన పాత్ర పోషించాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పుస్తకాలు.
మన అనపర్తి గ్రామంలో మహిషాసురుడు ఎలా ఉంటాడా వేషం వేయాలంటేనే బాబీ భవాని రెడీ తెలియజేయదు. మనకి గురువు అయినటువంటి అప్పాజీ గారిని ఈ రోజు మన సత్సంగం నుంచి చిరు సత్కారం చేస్తున్నాం.
ఓం శ్రీ ఆదిపరాశక్తికి.
అలాగే గురువు గారి చేతుల మీదుగా మన సాయిరాం కమిటీ వారికి ఓం శక్తి సత్సంగం నుంచి చిరుకానుక ప్రకాష్ రెడ్డి గారు, అలాగే ఇట్టా ప్రకాష్ రెడ్డి గారు కూడా వారే పెట్టుకున్నారు. అమ్మవారు అంటే ఎనలేనటువంటి ప్రాణం అండి వారికి. నిమ్మకాయ ధర ఆకాశాన్ని అంటుతున్నటువంటి ఈ రోజుల్లో ఖర్చుకు వెనకాడకుండా ప్రతి వారము కూడా యాభై ఎనిమిది నిమ్మకాయలు దండిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారు, రాజేశ్వరరావు గారు ఎక్కడున్నా కూడా వేదిక మీదకి రావాలి. అలాగే ప్రతి వారం కూడా ఉన్నాను అని కృష్ణకుమారి గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాలండి. కృష్ణకుమారి గారండి
ఓం శక్తి. సత్సంగ అధినేత గారైనటువంటి నల్లమిల్లి ఆంజనేయరెడ్డి గారు వారి యొక్క అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి ప్రవచనంతో చక్కగా వచ్చినటువంటి భక్తులందరినీ కూడా రంజింపజేస్తూ, అలాగే ఈ సత్సంగ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆ ఇరవై ఐదు మంది భక్తులనే కాకుండా ఈ యొక్క వారి యొక్క ప్రవచనం వేల మంది వంద మంది వినాలని యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోలు తీయడం, యూట్యూబ్లో పెట్టడం, సుమారు ఎనిమిది వందల మంది తొమ్మిది వందల మంది వారం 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 వారు పెట్టే వీడియోని తిలకించడం జరుగుతుంది జరుగుతుందండి. ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి మన సత్సంగ అధినేత మా సత్సంగ అధినేత గారు అయినటువంటి నల్లమిల్లి ఆంజనేయ గారికి వారి దంపతులకు శ్రీ సత్కారం అండి.
ఇంకోటి ఇచ్చేయండి, ఇంకొకటి ఇచ్చేయండి.
గుడి శుభ్రం చేస్తున్నటువంటి మాత, మాత ఎక్కడున్నా రావాలి. ఈ గుడికి శుభ్రం చేసేటువంటి మాత స్వామి రెండు మాటలు చెప్తుంది.
అందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి వారం సత్సంగంలో పాల్గొని గురుజీ వారి ఆశీస్సులు, అమ్మ అనుగ్రహాన్ని తప్పక పొందుతారని చెప్పి మరీ మరి కోరుకుంటున్నాం.
అలాగే కొప్పవరం నుంచి అండి. అలాగే మహేంద్రవరం రెండో సత్సంగం ఎవరైనా వచ్చారా స్వామి? మహేంద్రవరం రెండో సత్సంగం.
జై శ్రీ శక్తి మాతా, జయ జయ హో జగన్మాత.